కేంద్ర ప్రభుత్వం అమల్లోకి తెచ్చిన వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ ఇవాళ నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం కేంద్రంలో ముస్లిం మైనార్టీలు నిరసన నిదర్శన ప్రదర్శన నిర్వహించారు. నియోజకవర్గ నలుమూలల నుంచి ముస్లిం మైనార్టీలు పెద్ద ఎత్తున ఈ నిరసన ర్యాలీలో పాల్గొన్నారు. వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకిస్తూ చేపట్టిన నిరసన ర్యాలీకి వామపక్ష పార్టీలు సంఘీభావం ప్రకటించాయి. ఉదయగిరి పట్టణంలోని హైస్కూల్ గ్రౌండ్ నుంచి ప్రధాన బస్టాండ్ వరకు నిరసన ప్రదర్శన కొనసాగింది. అనంతరం పెద్ద మసీద్ సమీపంలో బహిరంగ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు ముస్లిం మైనార్టీల నాయకులు వక్ఫ్ చట్టంపై కేంద్రం తెచ్చిన బిల్లును తీవ్రస్థాయిలో వ్యతిరేకిస్తూ ప్రసంగించారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తుగా కావలి డీఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో పోలీసులు బందోబస్తు నిర్వహించారు.
చేయాలి మతోన్మాద సంస్థలను వెంటనే బ్యాన్ చేయాలి. మతోన్మాద సంస్థలను వెంటనే బ్యాన్ చేయాలి. మతోన్మాద సంస్థలను వెంటనే రద్దు చేయాలి. వక్ఫ్ సవరణ చట్టాన్ని వెంటనే. నారే తక్బీర్, అల్లాహు అక్బర్. నారే తక్బీర్, అల్లాహు అక్బర్. నారే తక్బీర్, అల్లాహు అక్బర్. నారే తక్బీర్, అల్లాహు అక్బర్. ఖబర్దార్ మతోన్మాదులారా, ఖబర్దార్ మతోన్మాదులారా, మత సామరస్యాన్ని వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. ఖబర్దార్ మతోన్మాదులారా, ఖబర్దార్ మతోన్మాదులారా.
ఆడవాళ్ళకు అన్యాయం జరిగిపోతుంది, మహిళల గొంతు కోసిన తర్వాత ప్రతి సంవత్సరం రెండు కోట్ల మందికి ఉద్యోగం ఇస్తామన్నారు. ఈ అన్ని హామీలు అతను ఏదైతే మాట్లాడాడో దాని మీద ప్రజల్లో వ్యతిరేకత రాకుండా ప్రజల మైండ్ సెట్ ని డైవర్ట్ చేయడానికి ఒక్కరికి సంబంధించిన ఇష్యూని రోడ్డు మీద తీసుకుని వచ్చి వదిలినారు. ఇచ్చిన ఉచిత హామీలు అమలు చేయలేకపోతున్నాడు. జనాలు తిరగబడి అతనికి అడగకుండా ఉండాలంటే ఈ ఇష్యూలో అతను బీజేపీకి మద్దతు ఇస్తే ఈ నాలుగు సంవత్సరాలు గడిచిపోతే ఆలోచనతో మైండ్ గేమ్ ఆడుతున్నాడు తప్ప ముస్లింల మీద వ్యతిరేకత, హిందువుల మీద ప్రేమతో కాదు. చెప్పు, ఒక్క తలాక్ కూడా చెప్పకుండా నీ పెళ్ళానికి వదిలేసుకున్నావు, ఆమెకు సంసారం చేయవు, ఆమెకు విడాకులు ఇవ్వవు. ఇదేనా నీ ధర్మం నీకు నేర్పించిందే? ఈ దేశంలో నాలుగు వందల యాభై సంవత్సరాలు మొఘలు పరిపాలించినారు. కొన్ని చెదురుమదురు సంఘటనలు తప్పకుండా జరిగి ఉంటాయి. హైవే రోడ్డు ఉన్నప్పుడు యాక్సిడెంట్ జరగకుండా ఉండదు. ఆ రోడ్లలో యాక్సిడెంట్ జరిగిందని అక్కడ ట్రాఫిక్ ఆ రోడ్డు నడవడం.
వదిలేము. ఒక రాజును పరిపాలించేటప్పుడు ఒక ఇచ్చిన ఉచిత హామీలు అమలు చేయలేకపోతున్నాడు. జనాలు తిరగబడి అతనికి అడగకుండా ఉండాలంటే ఈ ఇష్యూలో అతను బీజేపీకి మద్దతు ఇస్తే ఈ నాలుగు సంవత్సరాలు గడిచిపోతే ఆలోచనతో మైండ్ గేమ్ ఆడుతున్నాడు తప్ప ముస్లింల మీద వ్యతిరేకత, హిందువుల మీద ప్రేమతో కాదు. తర్వాత ప్రతి సంవత్సరం రెండు కోట్ల మందికి ఉద్యోగం ఇస్తామన్నారు. ఈ అన్ని హామీలు అతను ఏదైతే మాట్లాడాడో దాని మీద ప్రజల్లో వ్యతిరేకత రాకుండా ప్రజల మైండ్ సెట్ ని డైవర్ట్ చేయడానికి ఒక్కరికి సంబంధించిన ఇష్యూని రోడ్డు మీద తీసుకుని వచ్చి వదిలినారు. దాంట్లో రాసేస్తుంటారు, ఈ స్థలము ఫలానా దేవస్థానంది, ఈ స్థలము ఫలానా చర్చిది, ఈ స్థలము ఫలానా దానిది అని చెప్పి మాట్లాడితే తొమ్మిది వందల తొమ్మిది లక్షల నలభై వేల ఎకరాల ఒక్కటి భూములు ఉన్నాయని చెప్తున్నారు. ఆంధ్ర, తమిళనాడు.